ముందుగా చిక్కుడుకాయ కోసం చిక్కుడుకాయ బాగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. దానికోసం టమాటో, ఉల్లిపాయలు, కరివేపాకు పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక దాంట్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కలుపుకొని చూసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత చిక్కుడుకాయ ఉడికించిన వాటర్ని వే వేరు చేసుకోవాలి. చిక్కుడుకాయ పక్కన పెట్టుకోవాలి. ఆ వేరు చేసుకున్న వాటర్ పారబోయకుండా పక్కన ఉంచుకోవాలి. మగ్గిన ఉల్లిపాయలు చిక్కుడుకాయ వేసుకొని దాంతోపాటు తరిగిన కొత్తిమీర వేసుకొని మగ్గించుకోవాలి. బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మాడకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం కారం తగినంత వేసుకోవాలి. కారం వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మనం చిక్కుడుకాయ నుండి తీసుకున్న వాటర్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. వాటర్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా ఈ టైంలో తెలుసుకొని సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలి. సింపుల్ స్టైల్లో చిక్కుడుకాయ కర్రీ అండి. దీంట్లో మసాలాలు ఏం యాడ్ చేయలేదు నేను. బ్యాచిలర్ స్టైల్లో చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది.